స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టి జై శ్రీరామ్ పలుకుదాం.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై
శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఈనాటి మన హిందూ సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షులుగా శ్రీ పునగుల సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య వక్త అయినటువంటి శ్రీ రావినూతల సుబ్రహ్మణ్య ప్రసాద్ సార్ గారిని కడప జిల్లా కార్యవాహ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్! జై శ్రీరామ్! శ్రీరామ్! అదేవిధంగా మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి వేళ్ళ లక్ష్మీదేవి గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్! జై శ్రీ శ్రీ చౌడేశ్వరి మాతాకి! శ్రీ చౌడేశ్వరి మాతాకి!
भारत माता की जय! भारत माता की जय! शिवाजी महाराज के जय! छत्रपति शिवाजी महाराज के जय! छत्रपति शिवाजी महाराज के
వెలువడుతుంది. కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాను.
నింపగా జగతికి సౌఖ్యం కలలిక పండగ. హైందవ చేతన అవనిని నింపగా జగతికి సౌఖ్యం కలలిక పండగ. పల్లె పల్లె కెడదాం, గుండె గుండె తడదాం, హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం. పల్లె పల్లె కెడదాం, గుండె గుండె తడదాం, హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం. త్యాగం, శీలం, సేవాభావం హైందవ కుటుంబ జీవన సారం. భౌతిక సుఖమే పరమార్థమని విదేశ సంస్కృతి వదిలేద్దాం. విలువల దీపం వెలిగిద్దాం, విశ్వగురుత్వం నిలబెడదాం. విలువల దీపం వెలిగిద్దాం, విశ్వగురుత్వం నిలబెడదాం. పల్లె పల్లె కెడదాం, గుండె గుండె తడదాం, హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం.
కలడందరిలో ఒకే దేవుడను హైందవ తత్వం సర్వతకు ప్రాణం. మా మతమొకటే ముక్తి మార్గమను వాదం హింసల కగును కారణం. కుల భేదాలను మత మార్పిడులను రూపుమాపగా కదులుదాం. కుల భేదాలను మత మార్పిడులను రూపుమాపగా కదులుదాం. పల్లె పల్లె కెడదాం, గుండె గుండె తడదాం. హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం. గాలి నీరు భూమి ఆకాశం ప్రాణికోటికై దైవదత్తములు. శోషణ చేయుట పాపం బనియడు బోధామృతమును గ్రహిద్దాం. ప్రకృతి హితముగా బ్రతికే మార్గం లోకమంతటికి చూపిద్దాం. ప్రకృతి హితముగా బ్రతికే మార్గం లోకమంతటికి చూపిద్దాం. పల్లె పల్లె కెడదాం, గుండె గుండె తడదాం. హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం. పుడమి తల్లి సంతానం మనమని, తరతమ భేదం తగదు మనకని. సమైక్యతే యుగమందున బలమని, ధర్మమైక్యతకు మూల బలం అని. కేశవ పథమున పయనిద్దాం, పరమ వైభవం సాధిద్దాం. కేశవ పథమున పయనిద్దాం, పరమ వైభవం సాధిద్దాం.
శంకరాచార్య పరంపరలోనే మనకు అతి చేరువలో నంద్యాల జిల్లా, ముందు కర్నూలు జిల్లా ఉన్నది, ఇప్పుడు ఆ నంద్యాల జిల్లా అయినది. ఆళ్ళగడ్డ పట్టణంలో అహోబిలం వెళ్ళే రూట్లో శ్రీ శంకరానంద ఆశ్రమం అని 1941వ సంవత్సరంలో స్థాపితం జరిగింది. ఆ స్థాపకుడు శ్రీ శంకరానంద స్వామి వారు మొదటి పీఠాధిపతి, రెండవ పీఠాధిపతిగా గండికి పీఠాధిపత్యం వహించిన శ్రీ రామకృష్ణానంద స్వామి వారు రెండో పీఠాధిపతిగా ఉన్నారు. మూడో పీఠాధిపతిగా ఓంకార స్వామి వారని మూడో పీఠాధిపతిగా వారు ఉన్నారు. నాలుగో పీఠాధిపతిగా ప్రస్తుతం పీఠాధిపత్యం వహిస్తున్న శ్రీ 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 యోగేశ్వరానందగిరి స్వామి మహాస్వామి వారు ఇప్పుడు ప్రస్తుతం 75 సంవత్సరాల వయసులో వారు పీఠాధిపత్యం చేస్తున్నారు. వారి దగ్గర ప్రత్యక్ష శిష్యరికం చేసి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి చిన్న వయసులోనే బ్రహ్మచర్య ఆశ్రమం స్వీకరించి అలాగనే తన జీవితాన్ని సమాజం కోసం ధారపోయాలని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారిని విశ్వసించి సన్యాసాశ్రమాన్ని స్వీకరించి ప్రస్తుతం ఉత్తరాధికారిగా భవిష్యత్ పీఠాధిపతిగా శ్రీ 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 రామకృష్ణానంద స్వామి వారు ఉపన్యసించడం జరుగుతుంది. వారు ఈ పట్టణానికి ఈ బస్తీకి రావడం మనందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తాం.
ప్రతి ఒక్కరూ స్వామివారి యొక్క అనుగ్రహ భాషాన్ని విని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మీ జీవితాలు ధన్యం చేసుకోవాలని ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టిన మన సంస్థకు, సంఘం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ప్రధాన వక్తగా మనము ఆహ్వానించినటువంటి మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మనకు ఇక్కడికి వచ్చేసిన గురుస్వామి వారికి పాదాభివందనములు. ఎందుకంటే మన హిందువులను గౌరవిద్దాం. మన హిందువులుగా పుట్టడమే మనం చేసుకున్న అదృష్టం. మన హిందువులుగా మన మతాన్ని మనం నమ్మండి, మన మతాన్ని మార్చకండి అనే ఉద్దేశంతో ఇక్కడ హిందూ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన పెద్దలందరూ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. కావున ప్రతి ఒక్కరూ మన మతాన్ని గౌరవించి మనము మత మార్పిడి అని జరగడం వల్ల మన హిందువులము మనము రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కావున ప్రతి ఒక్కరూ మన ధర్మాన్ని రక్షిద్దాం, కాపాడుదామనే ఉద్దేశంతో సభను ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
దయచేసి అందరం నిశ్శబ్దంగా, క్రమశిక్షణగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. ఈరోజు మన ఈశ్వర్ రెడ్డి నగర్ హిందూ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శంకరానంద ఆశ్రమం ఉత్తరాధికారి శ్రీ రామకృష్ణానందగిరి స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన చౌడేశ్వరీమాత దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ సుబ్రహ్మణ్యం సార్ గారికి, అదేవిధంగా మాతృమూర్తి లక్ష్మీదేవి గారికి నమస్కారం చెప్తూ, ఈ హిందూ సమ్మేళన కార్యక్రమానికి విశేషంగా అశేషంగా తరలి వచ్చిన హిందూ బంధువులందరికీ, ఈశ్వర్ రెడ్డి నగర్ హిందూ బంధువులందరికీ, ముఖ్యంగా మా మాతృమూర్తులకు, మా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ
జై!
హిందువులం బంధువులం మనమంతా, మనమంతా హిందువులం బంధువులం మనమంతా, మన అందరి కన్న తల్లి ఈ భారత మాత, మన అందరి కన్న తల్లి ఈ భారత మాత. విడిపోతే మరి పడిపోతాం, కలిసుంటే నిలబడతాం. విడిపోతే మరి పడిపోతాం, కలిసుంటే నిలబడతాం. మన అందరి కన్న తల్లి ఈ భారత మాత. ఈ నాలుగు వాక్యాల గేయం మనకు నిత్యం తారక నామ మంత్రం కావాలి. ప్రతిరోజు మనం భగవన్నామస్మరణతో పాటు దీన్ని కూడా పాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనమందరం హిందువులము, మనమంతా బంధువులమని నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ ఎక్కువగా పరిచయం ఉన్న పేరు. ఆర్ఎస్ఎస్ సంస్థ 100 సంవత్సరాలు ప్రారంభించి పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాల పేరుతో హిందూ సమాజాన్ని ఒక తాటి మీదకి తెచ్చి మనమందరం ఎందుకు కలవాలి, మనం అందరం ఎందుకు ఐకమత్యంగా ఉండాలి, ఈరోజు మన హిందూ సమాజం ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి, మనకు వస్తున్న కష్టాలు ఏమిటి, వీటి నుంచి మనం ఎలా ముందుకు వెళ్ళాలనే విషయంలో హిందూ బంధువులందరినీ జాగృతం చేయడం కోసం, చైతన్యం చేయడం కోసం దేశం మొత్తం ఆర్ఎస్ఎస్ సంస్థ ద్వారా 1,25,000 కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ప్రాంతం, మన అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,500 కార్యక్రమాలు, కడప జిల్లాలో 155, మన ప్రొద్దుటూరు నగరంలో 20 బస్తీల్లో ఈ విధంగా మనం హిందూ బంధువులందరితో హిందూ సమ్మేళనాన్ని జరుపుకుంటున్నాం. అయితే అసలు ఆర్ఎస్ఎస్ సంస్థ ఎప్పుడు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎవరు పెట్టారు, దీని ఉద్దేశం ఏమిటి, ఈ సంస్థ ఇంతవరకు ఏం పని చేసింది, ఇవన్నీ కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఆర్ఎస్ఎస్ సంస్థ ఎవరి కోసం పెట్టారు చెప్పాలి మీరే. ఆర్ఎస్ సంస్థ ఎవరి కోసం పెట్టారు? దేశం కోసం, ధర్మం కోసం, ముఖ్యంగా హిందువుల కోసం. మరి హిందువుల కోసం ప్రారంభించబడిన ఆర్ఎస్ఎస్ సంస్థ గురించి, మన సంస్థ గురించి ఎంతమంది హిందువులకు స్పష్టంగా తెలుసు?
చాలా తక్కువ మందికి తెలుసు, ఎక్కువ మందికి దీనికి తెలియని పరిస్థితే ఉంది. తెలియకపోగా దీని మీద దుష్ప్రచారం కూడా ఎక్కువగా మనకు సమాచారం ఆ విధంగా అందుతోంది. ఒక పాజిటివ్ మ్యాటర్ కాకుండా ఒక నెగిటివ్ మ్యాటర్లో వస్తుంది. ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ అంటే ఒక తీవ్రవాద సంస్థ, ఈరోజు సైనిక శిక్షణ ఇస్తారు, వీళ్ళు ఎవరెవరినో ఇబ్బంది పెడతారు, ఇలాంటి తప్పుడు వార్తలు ఈరోజు సమాజంలో మనకు అందుతున్నాయి. మరి మనమే ఆలోచిద్దాం, ప్రొద్దుటూరు నగరంలోనే మన ఆర్ఎస్ఎస్ సంస్థ ప్రారంభించి, సంస్థ శాఖ ప్రారంభించి దాదాపు 70 సంవత్సరాలు అవుతోంది. ఎక్కడన్నా ఏ ధర్మానికి చెందిన, ఏ మతానికి చెందిన వారికి ఏమైనా ఇబ్బంది కలిగిందా మనం ఆలోచించాలి. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి, ఎక్కడా ఏమీ లేదు. లేని ఉన్నట్లుగా సృష్టించి మన మధ్యనే మనతోనే మన సంస్థ గురించి తక్కువ చేసుకునే ఒక సమాచారం సమాజం వ్యాప్తి చేస్తున్నారు. మనం ఒకసారి ప్రపంచ చరిత్రను గమనిస్తే అనేక మతాలు, అనేక దేశాల్లో, అనేక సంస్కృతులు కేవలం ఒక రెండు మతాల కారణంగా వాటి ఉనికిని కోల్పోయాయి, వాటి నాగరికతను కోల్పోయినాయి, వాటి సంస్కృతిని కోల్పోయినాయి. కేవలం 20-30 సంవత్సరాలు పరిపాలించిన కారణంగానే వాళ్ళందరూ వాళ్ళ మీద ఎవరు దాడి చేశారో వాళ్ళకు లొంగిపోయారు. మరి మన దేశం గొప్పతనం చూడండి, 800 సంవత్సరాలు ఒకరు పరిపాలించారు, 200 సంవత్సరాలు ఒకరు పరిపాలించారు, 1000 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నాం మనం. అయినా కూడా హిందూ ధర్మం చెక్కు చెదరలేదు, హిందుత్వం చెక్కు చెదరలేదు. ఇది దేశం ధర్మం యొక్క గొప్పతనం. మరి దీనికి ఏమిటి కారణం అని ఒకసారి ఆలోచించాలి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పారు, సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు ధర్మాన్ని మంచి వాళ్ళని కాపాడడానికి, దుర్మార్గులను శిక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి, ధర్మాన్ని రక్షించడానికి ప్రతి యుగంలో ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను సంభవిస్తా, నేను వస్తానని చెప్పారు. ఆ విధంగానే మనం గమనిస్తే ఆది శంకరాచార్య నుంచి మొదలు పెడితే ఛత్రపతి శివాజీ నుంచి చూస్తే స్వామి వివేకానంద నుంచి ఇలా ఎంతో మంది మహానుభావులు వాళ్ళు చేసిన కృషి, వాళ్ళ ధర్మం కారణంగా, వాళ్ళ పని కారణంగా ఈరోజు ఇంకా హిందుత్వం, హిందూ ధర్మం మనం ఇంకా బొట్టు పెట్టుకొని తిరుగుతున్నాం, మనం ఇంకా మన దేవదేవతలను కొలుచుకుంటున్నాం, మన ఆచారాలను పాటిస్తున్నామంటే ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది కారణం.
ఆ పరంపరలోనే దాన్నే బాధ్యతగా తీసుకొని ఆర్ఎస్ఎస్ సంస్థ గత 100 సంవత్సరాలుగా పనిచేస్తుంది. ఆర్ఎస్ఎస్ సంస్థ కొత్తగా ఏమీ చేయలేదు. మన పెద్దలు, మన గురు పరంపర, ఋషి పరంపర, మన సాధు సంతులు ఏ విధంగా ఈ ధర్మం కోసం పనిచేశారో ఆ పద్ధతిలోనే ఈ దేశం ధర్మాన్ని నిలబెట్టడం కోసం, హిందూ సమాజాన్ని ఒక తాటికి తేవడం కోసమే సంస్థ ప్రారంభించబడింది. 1925వ సంవత్సరం, అంటే 100 సంవత్సరాల క్రితం 1925వ సంవత్సరంలో విజయదశమి రోజు, ఆ రోజు మనకు తెలుసు, ఏ పని పెట్టినా విజయం తథ్యం. అలాంటి విజయదశమి రోజు నాగ్పూర్లో, మహారాష్ట్రలోని నాగ్పూర్లో పరమ పూజనీయ డాక్టర్ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవార్, అయితే మనం డాక్టర్జీ అంటాం, ప్రతిసారి అంత పేరు పిలిచలేం కాబట్టి డాక్టర్జీ అంటాం. ఆయన ద్వారా ఈ సంస్థ ప్రారంభించబడింది. ఆయన కూడా మహాత్మా గాంధీ, బాలగంగాధర్ తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇలాంటి దేశ స్వాతంత్రం కోసం పనిచేసిన మహామహులందరితో కలిసి పనిచేశారు. కాంగ్రెస్ సంస్థలో పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ కాదు, మనం గుర్తుంచుకోవాలి, కాంగ్రెస్ సంస్థ వేరు, కాంగ్రెస్ పార్టీ వేరు. కాంగ్రెస్ సంస్థ దేశ స్వాతంత్రం కోసం పనిచేసింది. కాంగ్రెస్ పార్టీ ఆ స్వాతంత్రం తర్వాత దాని ఫలాలు పొందే దానికోసం పనిచేసింది. అలాంటి కాంగ్రెస్ సంస్థలో మహామహులతో కలిసి పనిచేశారు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. 2 సార్లు జైలుకు వెళ్ళారు. కలకత్తాలో డాక్టర్ కోర్స్ చేశారు. అయితే డాక్టర్ అంటే తెలుసు మనకు, రోగి యొక్క నాడి పట్టుకొని ఏం వైద్యం చేయాలో చెప్పేవాడు. అయితే ఈయన డాక్టర్ రోగిని కాకుండా సమాజం నాడిని పట్టుకున్నాడు. హిందూ సమాజం ఎలా ఉంది, హిందూ సమాజం ఎందుకు బానిసత్వంలోకి వెళ్ళింది, 1000 సంవత్సరాలు ఏమిటి మనకి దుస్థితి, ఇంత పెద్ద దేశం, ఇంత పరాక్రమం కలిగిన దేశం, ఇంత జ్ఞానం కలిగిన దేశం, ఇంత సంపద కలిగిన దేశం ఎందుకు తక్కువ మంది, వేల వందల మంది, వేల మంది వచ్చిన వాళ్ళకి మనం ఎందుకు లొంగిపోయాము అంటే మన అనైక్యత, మనకు ఐకమత్యం లేకపోవడం, హిందువుల్లో ఈ దేశం పట్ల శ్రద్ధ లేకపోవడం, ఈ ధర్మం పట్ల శ్రద్ధ లేకపోవడం, స్వాతంత్రం తెచ్చుకున్నా కూడా తిరిగి దీన్ని నిలబెట్టుకోలేమనే ఆలోచనతో హిందూ సమాజాన్ని అందరికీ కూడా తిరిగి ఒక తాటి మీద తేవాలి. ప్రతి హిందువులో ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ సంస్కృతి నాది, దీనికి నేను వారసుని, దీనికోసం నేను ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాను. ఈ ఆలోచనతోనే 1925లో కేవలం ఒక 10 మంది పిల్లలతో సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. చిన్న విత్తనం నుంచి మర్రి చెట్టు వచ్చినట్లు అక్కడ 10 మందితో ప్రారంభించబడిన ఆర్ఎస్ఎస్ సంస్థ ఈరోజు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో 45 దేశాల్లో వివిధ రకాల పేర్లతో హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం పనిచేస్తుంది.
మనందరికీ తెలుసు, శ్రీశైలంలో మనం కరెంటు తయారు చేసుకుంటాం. తయారైన కరెంటు బ్యాటరీలో స్టోరేజ్ చేస్తారు. మరి తయారైన ఆ కరెంటు అంతా పక్కన పెడితే ఏమవుతుంది? వాళ్ళు చేసిన పనికి అర్థం ఉండదు.